Praise the Lord. నేటి దిన వాగ్దానము: వారు విద్య లేని పామరులమని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. అపోస్తలుల కార్యములు 4వ అధ్యాయము 13వ వచనము. పేతురుకు యోహానునకు ప్రకటించే అనుమతి పత్రం లేదు. శిక్షణా సంస్థకు కూడా వారు వెళ్ళలేదు. వారు జాలరులు. యేసు ప్రభుని ఆత్మతో నింపబడి ధైర్యంగా సువార్త ప్రకటించారు. మరి ఎవని వలనను రక్షణ కలుగదు. ఈ నామమునే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుష్యులలో ఇయ్యబడిన మరి ఏ నామంన రక్షణ పొందలేము. మత నాయకులు పేతురు యోహానులు ఇష్టం లేదు. యేసుని గురించి ఇతరులకు చెప్పడం ఆపేయమని వారు వారిద్దరిని ఆదేశించారు. పేతురు, మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేము అని చెప్పాడు. మీరు అర్హత గల వారిలో ఉండకపోవచ్చు. బహుశా మీ అర్హత గల వారి చేత అవమానింపబడిన వారు కావచ్చు. పర్వాలేదు. మీరు యేసు యొక్క ఆత్మను కలిగి ఉన్నడలా మీరు ఆయన కోసం ధైర్యంగా జీవించడానికి స్వేచ్ఛ కలిగి ఉన్నారు. ప్రార్థన. యేసు ప్రభువా, నేను నీ వాడను. నీవు కోరుకున్న విధంగా నన్ను ఉపయోగించుకోండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.